నా పేరు నమ్మి శ్రీను.
ఏం చేస్తారు బాబాయ్?
మేము కూలి పనేనమ్మా.
కూలి పనే చేస్తారు. ఏ ఏరియా బాబాయ్ మీది?
మాది ఇక్కడే సట్టివానిపాలెం ఆటో నగర్.
ఆటో నియోజకవర్గంలో ఈసారి టీడీపీ నుంచి పల్లా శ్రీనివాసరావు, వైసీపీ నుంచి గుడివాడ అమర్నాథ్ వీళ్ళిద్దరూ పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు?
ఎలా ఉండదంటే ఇద్దరు కూడా లోకల్ పర్సన్లే. కానీ మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రజలంతా బాగా కొద్దిగా ఇబ్బంది పడ్డారు కనుక మరి తెలుగుదేశానికి అవకాశం ఉంటుందని అనుకుంటున్నారు అందరూ. ప్రజలంతా అనుకోవడం, మేము అనుకోవడం అదే అనుకుంటున్నాం.
అంటే డబ్బులు వేస్తున్నామని అంటున్నారు కదా బటన్ నొక్కి ఈ రోజున.
డబ్బులు వేసినామా ఒకటి మీరు ఆలోచించండి, మన డబ్బులు మనకే వేస్తారా లేవని ఇంటికాడ నేను తెచ్చి మనకే వేస్తారా?
అదే.
వేరు కదా, మన డబ్బులు మనకే వేస్తారు. డబ్బులు కాదు, ఇప్పుడు ధరలు తక్కువ, కొద్దిగా పద్ధతిగా ఉండి పేద సోదా బతికేటట్టుగా ఉంటే ఏ ప్రభుత్వమైనా ఒకటే. మేము కష్టపడకంటే వాళ్ళు మాకు తెచ్చి పెట్టరు కదా. మేము కష్టపడి పని చేసుకుని ఓ రూపాయి డబ్బులు తెచ్చుకుంటేనే బాగుంటుంది.
అదే.
ఏ ప్రభుత్వమైనా ఎవరు వచ్చినా, ఇప్పుడు పల్లా శ్రీను గారు కానీ అమర్నాథ్ గారు కానీ, ఆయన వచ్చినా ఈయన వచ్చినా ఎవరు వచ్చినా నియోజకవర్గంలో ఒక పేద సోదం చూసి అన్నీ కొద్దిగా బాగా చూస్తే మాకు మంచిదని మేము కోరుకుంటున్నాము. మరి వాళ్ళు ఏం చేస్తారనేది ఆలోచన.
బాబాయ్ ఏంటి మరి ఏమన్నా అభివృద్ధి అయిందంటారు ఈ 5 ఏళ్ళలో?
ఏమీ అభివృద్ధి అవ్వలేదు, ఉన్నది పాడైపోయింది, పనులు లేవు, తినడానికి తిండి లేదు, పరిస్థితులు అలా ఉన్నాయి. ఏం అభివృద్ధి చెందింది 5 సంవత్సరాల్లోనే? మాకు కనీసం పని కూడా లేకుండా పోయింది. ఇక్కడ రావడం, పొద్దుల్లా కూర్చోవడం, సాయంత్రం 7 గంటలకి ఇంటికి పోవడం. ఇంటికాడలేమో ఎందుకు వెళ్తారో రూపాయి తేరో, ఎలా పిల్లలతో అని వాళ్ళు అంత ఇబ్బంది పడుతున్నాం. పేదోళ్ళు చూసిన వాళ్ళు ఎవరూ లేరు, ఏ ప్రభుత్వం చూడట్లేదు.
అదే.
ఆటో వాళ్ళకి 10,000 వేస్తుండ్రు, వాళ్ళకి డబ్బులు ఉన్న వాళ్ళకి 10,000 వేస్తుండ్రు. మాలాంటి కూలోళ్ళు కూకొని ఉండి తిండి లేక ఇంటికాడ ఇబ్బంది పడలేవు. మాలాంటి ఏ సహకారం లేదు.
బాబాయ్ ఏంటి మరి ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉంది కదా పక్కనే, ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవడానికి ఇక్కడ ఉన్న గెలిచిన ఎంపీ ఎంవివి సత్యనారాయణ గారు ఏమన్నా ప్రయత్నించారంటారా?
అవును చెప్పండి.
ఏంటి?
చేశారు అని అంటుండ్రండి, మరి చేశారో లేదో వాళ్ళకి వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ప్లాంట్ ఎంప్లాయీలకి తెలుస్తుంది, మరి మేము ఎంప్లాయీలం కాదు కదండి, నాన్ ఎంప్లాయీలం, కూలి పని వాళ్ళు. మరి మనకేం తెలుస్తుంది అంటే వాళ్ళకి తెలుస్తుంది, పొలిటికల్ లీడర్లకి వాళ్ళకి తెలియాలి.
అదే. బాబాయ్ ఏంటి మరి ఈసారి ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా టీడీపీ నుంచి భరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు? ఏంటి?
ఈ భరత్ గారు గెలుస్తారని మా నమ్మకం అంటే.
ఝాన్సీ గారు.
ఎందుకని అడగండి, ఝాన్సీ గారు అంటే మరి చేశారు కానీ అంత ఇది లేదు, పట్టు మాత్రం ఎక్కువ ఇటే కనపడుతుంది భరత్ గారికి.
మాక్సిమం ఝాన్సీ గారు గెలుస్తారు. భరత్ గారికి. అంటే భరత్ గారికి లాస్ట్ టైం ఓడిపోయి ఉన్నారు కదా ఎంపీగా మరి.
ఓడిపోయినానండి, ఒకసారి ఓడిపోతే ఒకసారి గెలకూడదని ఏమైనా ఉంది, చెప్పుకోలేము కదా. ఆయనకు మాత్రం బాగానే ఉంది ఊపు, ఎలా ఉంటుందో తెలియదు మరి. ఝాన్సీ గారి టీడీపీ
బాబాయ్ ఓవరాల్గా ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు? ఏంటి అసలు?
ఎన్నికలు మాత్రం తెలుగుదేశం వచ్చేస్తే తెలిసి అంటారండి అందరూ కూడా. తెలుగుదేశం కోసం బాగా మొగ్గు చూపిస్తారు.
కానీ మరి జగన్మోహన్ రెడ్డి నేను గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నారు కదా.
175, ఒక 75 గెలవనండి చాలు, 175 అనుకుని అందరం చెప్తాం. 100 కేజీలు నేను మోయలేను కానీ మోసేస్తాను అంత.
అదే.
50 కేజీలు మోయడమే కష్టం, ఇక్కడి నుంచి అక్కడ మోస్తే ఆవేశం వచ్చేస్తుంది. అలాగా అనుకుని అన్నీ జరిగిపోవు. అది ఏం జరుగుతుంది అనేది ప్రజల నిర్ణయం, ప్రజల ఇష్టం. గెలిస్తే మంచిది. ఇప్పుడు ఆయన గెలిచినా మేము వద్దని అంటలేదు, కాకపోతే పేద ప్రజలు చూడమంటున్నాం అంతే. ఇంకా అందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా పేదలు మాలాటలు కూలీ నాలి ఏదో ఆడేటట్టుగా చేస్తే చాలు.
ఓకే బాబు.
ఇంకా.